కాజులూరు గ్రామంలో కార్నర్ స్టోన్ ఫుల్ గాస్పల్ చర్చ్ అధ్యక్షులు రెవరెండ్ లంక రాజకుమార్ అధ్యక్షతన ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందని, దీనికి ముఖ్య అతిథులుగా బిషప్ మోసెస్ పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు.
దీనిలో భాగంగా బిషప్ మోసెస్ మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యమని, ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చేయరాదని ఈ శిబిరంలో ఖరీదైన మందులను ఉచితంగా ఇస్తున్నారన్నారు. సుమారు 500 మంది పాల్గొని సేవలు వినియోగించుకోవడం జరిగిందని వారు తెలిపారు. గ్రామ ప్రజలందరూ ఆరోగ్యాలతో ఉండాలని, నిరుపేదలకు ఇది సువర్ణ అవకాశం అని తెలియజేశారు. సంఘం అధ్యక్షులు రెవరెండ్ లంకరాజ్ కుమార్ మాట్లాడుతూ ఈ మెగా వైద్య శిబిరం ప్రతి ఆదివారం నిర్వహించడం జరుగుతుందని, దీనిలో భాగంగా అందరికీ బీపీ, షుగర్, కంటి, దంత వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుందని వారు తెలిపారు. సుమారు 500 మందికి ప్రేమ విద్య ఏర్పాటు చేయడం జరిగిందని, రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు మరియు గ్రామ ప్రజలు, సంఘం సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ప్రియమైన కాజులూరు మండల మరియు గ్రామ ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాం. ఎందుకనగా మరి ఈరోజు మా దైవజనులు బిషప్ మోజెస్ అయ్య గారి ద్వారా corner stone mega medical camp పెట్టడమే కాక ఎవ్రీ సండే ఇక్కడ మెడికల్ క్లినిక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పేదలందరికీ ఉచితంగా వైద్యం అందించి మరి వారు ఆరోగ్యంగా ఉండాలి అన్న సదుద్దేశంతో దైవజనులు మరి సహృదయంతో అందరి క్షేమం కోరి మరి ఉచితంగా మరి కంటి పరీక్షలు మరియు పంటి పరీక్షలు, దంత పరీక్షలు మరియు జనరల్గా చూసే చెకప్స్, బీపీ, షుగర్ మరి పరీక్షలన్నీ చేసి ఉచితంగానే సర్వీసు అందించడం జరుగుతుంది. మందులు కూడా అందించడం జరుగుతుంది. మరి దైవజనులు అందరి క్షేమం కోరి ప్రాముఖ్యంగా ఈ కాజులూరు ఈ చర్చ్ వద్ద మరి ఎవ్రీ సండే ఇక్కడ క్లినిక్ ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్స్ కూడా వచ్చి మరి అందరికీ ఫ్రీగా వైద్యం చేస్తూ ఉన్నారు. మరి అనేక మంది, వందలాది మంది వచ్చి ఇక్కడ ఫ్రీగా చూపించుకోవడం, కళ్ళు చూపించుకునేవారు కళ్ళు, పంటి సమస్యలు చూపించుకునేవారు పంటి సమస్యలు, షుగరు, బీపీ చూపించుకునేవారు బీపీ, అలాగే మరి మందులు కూడా ఉచితముగా అందజేయడం జరుగుతుంది. Thank you అండి. Praise Lord.
ఈరోజు మరి ఎంతో సంతోషకరమైనటువంటి రోజు. ఇక్కడ cornerstone full gospel free medical camp ఇక్కడ అరేంజ్ చేయటము మాకెంతో సంతోషకరంగా ఉంది. చాలా కాలం నుంచి ఈ రీతిగా సేవా కార్యక్రమాలు మేము చేయాలని ఆశిస్తూ ఉంటున్నాం. అనేక ప్రాంతాల్లో చేయటం జరిగింది. ఈరోజు కాజులూరు మండలం ప్రత్యేకంగా పాస్టర్ రాజకుమార్ గారు ఇక్కడ మేమంతా కూడా మరి డాక్టర్ రాము గారు మేమంతా కూడా కలిసి ఇక్కడ cornerstone full gospel free medical camp arrange చేయటం మేము ఎంతో సంతోషంగా భావిస్తుంటున్నాం. అంతేకాకుండా కార్నర్స్టోన్ ఫ్రీ మెడికల్ క్లినిక్ ప్రతి ఆదివారం సాయంకాలము గవర్నమెంట్ మరి డాక్టర్ గారు వచ్చి మెడిసిన్స్ ఉచితంగా, లైక్ ఐస్ డెంటల్ కానీ, ఐస్ చెకప్ కానీ, లేకుంటే గ్లాసెస్ కానివ్వండి, బ్లడ్ ప్రెషరు, బీపీ, షుగరు, తర్వాత అన్ని కూడా ఆల్ కాస్ట్లీ మెడిసిన్స్ ఉచితంగా మరి పేద ప్రజలకి, సదుపాయం లేనటువంటి వారికి అవేర్నెస్ తీసుకొచ్చి వారికి ఇవ్వాలనేటువంటి ఉద్దేశం. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే సమాజంలో అందరూ కూడా మంచిగా ఉండాలి. మరి ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ రోజుల్లో మరి నిర్లక్ష్యంగా ఉండి అనేక మంది అనారోగ్యంగా పాలై చిన్నగా స్టార్ట్ అయినటువంటి దాన్ని పెద్దగా తీసుకెళ్లి పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళటం, తర్వాత వారికి డబ్బులు లేకపోవటం, అనేకమైన కష్టాలు పాలవుతున్నారు. అందుచేత ఈ చిన్న ఇటువంటి ఫ్రీ మెడికల్ క్యాంప్ ద్వారా మేము మరి వైద్యశాలకు వెళ్ళొచ్చు, ఫ్రీగా మందులు వస్తాయి, డబ్బులు అవసరం లేదు, చక్కగా అక్కడికి వెళ్తే మరి ట్రీట్మెంట్ దొరికిద్ది, ఉచితంగా మందులు ఇస్తారు అని సంతోషంగా ఈ కాజులూరు మండలము మరి ప్రజలు చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఇట్టి ఉత్తమమైనటువంటి సేవలను వారు మరి ఈరోజు చాలా మంది వచ్చి మరి వందలాది మంది వారి వినియోగించుకుంటున్నారు. మరి రాబో దినాల్లో ఇంకా అనేక మంది వచ్చి ఇట్టి మంచి సదుపాయంను వారు వినియోగించుకొని శరీర సంబంధంగా వారు మంచి ఆరోగ్యవంతులుగా ఉంటే ఆరోగ్యవంతులుగా ఉండాలని మేము ఆశిస్తూ ఉంటున్నాం. ఇది దీని యొక్క ఉద్దేశం అయి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే వారు ఆరోగ్యంగా ఉంటారో వారి పనులు వాళ్ళు చేసుకుంటారు. తద్వారా గవర్నమెంట్కి కూడా సహాయం చేసిన వాళ్ళు అవుతారు. మరి వారు ఆరోగ్యంగా ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేది ఉండదు, ప్రైవేట్కి వెళ్ళేది ఉండదు. వాళ్ళు మరి చక్కగా వారి పనులు వాళ్ళు చేసుకుంటారు. ఎవరికి వారు భారంగా ఉండకుండా ప్రత్యేకంగా వృద్ధాప్యంకి వచ్చినటువంటి వారు, వారికి ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక అనారోగ్య సమస్య ఉంటూనే ఉంది. సో ఇటువంటి ఈ క్లినిక్ ద్వారా, ఇటువంటి మెడికల్ క్యాంప్ ద్వారా వారందరూ కూడా మరి చక్కగా దీన్ని వినియోగించుకొని ఆరోగ్యవంతులై సమాజంలో ఆరోగ్యకరమైన జీవితాన్ని జీవిస్తారని మేము ఆశిస్తూ ఉంటున్నాం. మీడియా వారు కూడా thank you very much. అందరు కూడా వందనాలు తెలియజేస్తున్నాం.